ఆత్మకూరు నియోజకవర్గంలోని ఏఎస్పేటలో ఎంపీడీఓ ఆఫీస్ నందు ఉపాధ్యాయులకు డివార్మింగ్ డే పై అవగాహన కార్యక్రమం జరిగింది. వార్నింగ్ డే తొమ్మిదవ తేదీ మండలంలోని ఉపాధ్యాయులకు టాబ్లెట్లు ఎలా వేయాలో డాక్టర్లు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
అనంతరం ఉపాధ్యాయులకు టాబ్లెట్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఉపాధ్యాయుడు ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి మాత్రలు పంపిణీ చేయాలన్నారు. ఒకవేళ విద్యార్థులు స్కూలుకు రాకపోతే ఇళ్లకు వెళ్లిన వాళ్ళకి టాబ్లెట్స్ అందించవలసిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఎంఈఓ జ్యోతి, సాయి ప్రసాద్ పాల్గొనడం జరిగింది.
ఫుల్గా అటెండెన్స్కి వచ్చేలాగా, పిల్లలందరూ స్కూల్కి వచ్చేలాగా చెప్పండి. మనకు తెలిసిందే, పిల్లలు టాబ్లెట్ అంటే ముందు రోజు ఎగ్గొట్టేస్తారు, వాళ్ళు బడికి రారు, భయం. ఇప్పుడు నేను ఒక స్కూల్ ఇన్స్పెక్షన్కి వెళ్తే మీరు కూడా ఎదురైందంట, బెంచీల కిందకి వెళ్ళిపోయి వాడు కూర్చో ఉంటాడంట. అంటే ఎవరైనా వస్తున్నారు అంటే అట్లాంటి పిల్లలు ఉంటారు మనకు. అసలు ఆడ స్కూల్కే రాలేదు, అన్నం కూడా తినలేదు, ఏమంటే ఎవరైనా వస్తే కొత్త వాళ్ళని చూస్తే భయం. అట్లాంటి పిల్లలు మనకు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఆ పేరెంట్స్కి ముందుగా ఇన్ఫార్మ్ చేసేసి ఇవన్నీ తీసుకోండి అంటే అందరూ ఈ టైంలో టైము షార్ట్ ఉంది కాబట్టి దగ్గరుండే వాళ్ళని పిలిచాము. అందరు కూడా మీ మీ పరిధిలో అందరికీ స్కూల్స్కి మీకు ఇచ్చేస్తాము మన రోల్ ప్రకారం. మీరు అందరు కూడా రేపు వెళ్ళినప్పుడు మార్నింగ్ మిగతా స్కూల్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అందరికీ అందించేసి ఆ టాబ్లెట్లు రోల్ ప్రకారం ఇచ్చేస్తాం మీకు. అందరు పక్క స్కూల్ వాళ్ళు కూడా ఆ టీచర్లకి రేపు అందేలాగా చూసుకొని మీటింగ్ లాగా కండక్ట్ చేసుకొని అవి అందరికీ డిస్ట్రిబ్యూషన్ జరిగేలాగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అది ఒక స్పెసిఫిక్ డే మొత్తం నేషనల్ వైడ్ గా పెట్టారు. అది మనకి ఎల్లుండి నేషనల్ డివార్మింగ్ డే. దానికి మనకి ప్రతి ఒక్క పిల్లలకి మనము ఈ albendazole tablets four hundred M G tablets ఇప్పుడు మీకు మీ స్టూడెంట్స్ ఎంతమంది అయితే ఉన్నారో మీకు కౌంట్ చేసి వాళ్ళ వరకు మేము ఇచ్చేస్తాము. అంగన్వాడీస్కి ఆల్రెడీ మేము పంపించున్నాము. ఇది మనకి ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ టాబ్లెట్స్ వేయాలి. వన్ టు టూ ఇయర్స్ లోపు పిల్లలకి మాత్రం హాఫ్ టాబ్లెట్ ఇవ్వాలి. సో మీ దగ్గర ఏం వన్ టు టూ ఇయర్స్ ఉండరు, బట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. టూ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరికి కూడా వన్ కంప్లీట్ టాబ్లెట్.
ఫోటో తీయాలి. ఎవరు తీస్తారా నీకు తెలుసా?
ఈ టాబ్లెట్ వచ్చేసి మనకి చాలా పెద్దగా ఉంటుంది.
లేదంటే వేరే వాళ్ళని పిలువు, నీకు తెలియలేదు.
సో దయచేసి ఎవ్వరు కూడా ఈ టాబ్లెట్ ని డైరెక్ట్ గా మింగించకండి.
నువ్వు ఫోటో తీయాలి బాబు, నువ్వేంటి పోతున్నావు?
చిన్న పిల్లలకి అయితేనేమో కొంచెం వాటర్ లో కరిగించి వేయండి.
ఫోటో తీయాలి, నువ్వు ఛార్జింగ్ పెట్టాలని పోతున్నావు.
కొంచెం పెద్ద పిల్లలనైతే నమలమనండి, బాగా నమిలి చీవ్ చేసి వాటర్ తో మింగించేయండి.
అంకయ్య అంకయ్య.
కానీ డైరెక్ట్ గా టాబ్లెట్ వేస్తే పిల్లలకి గొంతులో ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి.
వేరే వాళ్ళు పిలువు.
అందుకని ఎవ్వరూ కూడా పిల్లలకి గొంతులో మింగించకూడదు. అండ్ ప్రతి ఒక్కరు ఈ టాబ్లెట్ ని ఆఫ్టర్ లంచ్ మాత్రమే ఇవ్వాలి. అండ్ మీ యొక్క స్కూల్స్ లో ఖచ్చితంగా మా ఏఎన్ఎం కానీ, ఆశా కానీ, మెడికల్ ఆఫీసర్ కానీ, ఎవరో ఒకరు సూపర్వైజర్ ఎవరో ఒకరు మీ స్కూల్ కి వస్తారు మానిటరింగ్ కోసము. అన్నం తిన్న తర్వాత మాత్రమే ఇవ్వాలి దీన్ని. ఎందుకు అంటే ఆ పురుగులు అనేది ఆ చచ్చిపోతూ ఉన్న ఇది వేసుకున్న తర్వాత ఆ చనిపోయే టైంలో దానికి రియాక్షన్ అనేది ఉంటుంది. సో అన్నం తినకుండా ఖాళీ కడుపులో అది ఆ రియాక్షన్ కనుక ఉంటే.